హలో అండి, చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పూర్వం రత్ననాభుడు అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. అతడికి అష్ట ఐశ్వర్యాలు ఉండేవి, కాని సంతానయోగం మాత్రం కలగలేదు. చివరికి అతడికి ఒక విషయం తెలుస్తుంది. నైమిషారణ్యంలో హేమచంద్ర అనే మహర్షి ఉన్నాడని, అతడు సంతానయోగం కోసం ఒక ఔషధాన్ని ఇస్తాడని, దాన్ని తీసుకుంటే సంతాన ప్రాప్తి కలుగుతుందని తెలుసుకుంటాడు. ఈ విషయం తెలిసిన వెంటనే రత్నపాలుడు నైమిషారణ్యానికి ప్రయాణమవుతాడు. అతడు ఏడు గుర్రాలు కల రథాన్ని ఎక్కి రాత్రి పగలు ఏడు రోజులు ప్రయాణం చేసి నైమిషారణ్యం పక్కనే ఉన్న మునిపురం అనే గ్రామాన్ని చేరుకుంటాడు. ఎవరో ఒక శ్రీమంతుడు తమ ఊరికి వచ్చాడని అక్కడి ప్రజలందరూ సంభ్రమాశ్చర్యాలతో చూస్తారు. ఆ జనంలో వృద్ధుడొకడు రత్నపాలుడిని వచ్చిన విషయం ఏంటని అడుగుతాడు. రత్నపాలుడు తాను వచ్చిన విషయాన్ని వివరించగా ఆ వృద్ధుడు, అయ్యా, హేమచంద్ర మహర్షి నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాడు. అయితే మీరు ఇక్కడి నుంచి కాలినడకన ఒంటరిగా ఆశ్రమానికి చేరుకోవలసి వస్తుంది. అలా చేస్తే మీ అభిష్టి సిద్ధిస్తుంది అని చెబుతాడు. రత్నపాలుడు వృద్ధుడు చెప్పినట్టే తన రథాన్ని ఆ గ్రామంలోనే వదిలి కాలినడకన అడవి గుండా హేమచంద్ర మహర్షి ఆశ్రమానికి బయలుదేరుతాడు. అయితే ఎక్కువ దూరం నడవటం అలవాటు లేని రత్నపాలుడు బాగా అలసిపోతాడు. ఆశ్రమం చేరేటప్పటికీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతాడు. ఆశ్రమం కంటికి కనిపించేటప్పటికీ ఇంకా ఒక్క అడుగు కూడా వేయలేక అక్కడే చతికిల పడిపోతాడు. ఆ ఆశ్రమం ముందు చెత్త ఊడ్చుతున్న గోపాలుడు అనే బాలుడు ఇతడు పడిపోవడం చూసి పరిగెత్తుకుని రత్నపాలుడి వద్దకు వస్తాడు. అతణ్ణి చూసిన రత్నపాలుడు, అబ్బాయ్, నా కాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయి, కాస్త కాళ్ళు పట్టావంటే ఉపశమనం కలిగి లేవగలను, పడతావా అని అడుగుతాడు. దానికా బాలుడు, తప్పకుండా అండి, అయితే నాది ఒక షరతు. నేను ఎంతసేపైతే మీకు కాలు పడతానో దానికి రెండింతల సమయం మీరు నాకు కాలు పట్టాలి అని అంటాడు. ఒక పనిచేసే బాలుడు తనతో ఇలా మాట్లాడడం సహించలేని రత్నపాలుడు కోపంతో, నీకు చిన్న పెద్ద లేదా, నీకన్నా వయసులో పెద్ద అయిన నన్ను నీకు సేవ చేయమని అడుగుతావా అని అంటాడు. దానికి గోపాలుడు, మీకు ఒక అబ్బాయే ఉంటే అతడికి నా అంత వయసు ఉంటే మీరు అతడికి సేవ చేస్తారా లేదా? అప్పుడు మీరు అతడికన్నా పెద్దవారా చిన్నవారా మీరే చెప్పండి అని అంటాడు. ఇది విన్న రత్నపాలుడికి మరింత కోపం వేసి, నా కొడుకెక్కడా, నువ్వెక్కడా? కోటీశ్వరుడైన నా కొడుకుతో నిన్ను పోల్చుకుంటావా అని అడుగుతాడు. అది విన్న గోపాలుడు నవ్వుతూ, మీకు డబ్బు అహంకారం ఎక్కువగానే ఉంది.
మీకు ఎంత ధనముంటే ఏంటి? సంతానం కోసం భిక్షకుడిలాగా ఒక ఆశ్రమానికి వచ్చారు. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీకు ఒక కొడుకు పుడతాడు. అతడు నాకన్నా ఎక్కువ సేవలు చేసి బతకాల్సి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది మీకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రత్నపాలుడు గోపాలుడి మాటలను లెక్క చేయలేదు. అతడు కాసేపు అక్కడే విశ్రాంతి తీసుకుని ఇక లేచి వెళదాం అని అనుకుంటూ ఉండగా ఎక్కడికో వెళ్ళిన హేమచంద్ర మహర్షి ఆశ్రమం వైపుకే రాసాగాడు. మహర్షి అక్కడే రత్నపాలుడిని పలకరించి వచ్చిన విషయం ఏంటని అడుగుతాడు. రత్నపాలుడు తాను ఎవరో వివరించి తాను వచ్చిన విషయం గురించి చెబుతాడు. చాలా దూరం నుంచి శ్రమపడి వచ్చావు, లోపలికి రానాయనా అంటూ లోపలికి పిలుచుకెళ్లి అతడికి అతిథి మర్యాదలు చేస్తాడు. మహర్షి దయాగుణాలు చూసి ఆశ్చర్యపోయిన రత్నపాలుడు, స్వామి, ఉత్తములకు అధములకు ఎంత వ్యత్యాసం! మీరేమో ఇంత ఆప్యాయతను చూపిస్తున్నారు. అయితే మీ వద్ద పనిచేసే గోపాలుడికి మాత్రం చాలా అహంకారం. అతడికి చిన్న పెద్ద అన్న తేడా లేదు అని తనకు గోపాలుడికి జరిగిన సంభాషణను వివరిస్తాడు. ఇది విన్న మహర్షి ఆశ్చర్యపోయి, నేను ఇచ్చే ఔషధం నీకు సంతాన ప్రాప్తిని కలిగిస్తుంది, అయితే గోపాలుడి శాపం మాత్రం నీకు తప్పక తగులుతుంది అని చెబుతాడు. ఇది విన్న రత్నపాలుడు కలవరం చెందుతూ, గోపాలుడి ప్రవర్తన చాలా అనాగరికంగా ఉంది. అతడి మాటలు నాపై ప్రభావం చూపడం అన్యాయం కదా స్వామి, దానికి మీరే ఏదైనా పరిష్కారం చూపాలి అని అడుగుతాడు. గోపాలుడు చెప్పిన మాటలలో నిజం ఉంది. అందులో ఎటువంటి అనాగరికత లేదు. అతడు నీకు సేవ చేసినందుకు ప్రతిఫలంగా తనకు సేవను చెయ్యమని అడిగాడు. దానికి నువ్వు పెద్దవాళ్లు చిన్నవాళ్లకు సేవ చెయ్యకూడదు అని అన్నావు. అది అబద్ధం కదా. చిన్నప్పట్నుంచి ఇప్పటిదాకా నువ్వు నీకన్నా పెద్దవాళ్ల నుంచే సేవలను పొందావు కదా. గోపాలుడు దానినే చెప్పాడు. అయితే నువ్వు శ్రీమంతుడివన్న అహంకారంతో అతడిని తక్కువగా చూశావు. అందుకే అతడు నిన్ను శపించాడు. ఈ ఆశ్రమంలో ఉన్నవాళ్ల నోటి నుంచి అర్థం లేని మాటలు రావు అన్నాడు హేమచంద్ర మహర్షి. రత్నపాలుడు ఇక మహర్షికి ఏమీ చెప్పలేకపోయాడు. అలాగే స్వామి, తప్పు నాదే అని ఒప్పుకుంటున్నాను. నాకు నడవటం అలవాటు లేదు. చాలా శ్రమించడంతో అలసటలో ఏదో మాట్లాడేశాను. దాన్ని మీరు దయచేసి అహంకారం అని అనుకోకండి. నాకు గోపాలుడి శాపం తాకకుండా అనుగ్రహించండి అని వేడుకొన్నాడు. నువ్వు నిజంగా మంచివాడివే. నీ మంచితనమే నిన్ను కాపాడుతుంది. మంచివాళ్లకు ఎటువంటి శాపాలు తగలవు అని హేమచంద్ర మహర్షి ఒక ఔషధాన్ని రత్నపాలుడికి ఇచ్చి, దీన్ని నీ భార్యకు ఇవ్వు. ఈ ఔషధ మహిమతో నీ భార్య గర్భవతి అవుతుంది. నవమాసాలు నిండిన తరువాత మగపిల్లవాడు జన్మిస్తాడు. అదే సమయంలో మీ ఇంటి దాసికి కూడా ఒక మగపిల్లవాడు పుడతాడు.
పుట్టిన వెంటనే నీ బిడ్డ దాసి బిడ్డ తారుమారు అవుతారు. దాని తరువాత ఆ దాసి నీ కంటికి కనిపించదు. ఏదో ఒకరోజు గోపాలుడు మీ ఊరికి వస్తాడు. అతడిని తృప్తిపరిచి నీ కొడుకు రహస్యం తెలుసుకో. ఇంతకు మించి ఇక నేను ఏమీ చెప్పను, వెళ్ళిరా అని అంటాడు. రత్నపాలుడు ఔషధాన్ని తీసుకుని తన ఊరికి వెనుతిరిగి వస్తాడు. అటుపై క్రమంగా అంతా హేమచంద్ర మహర్షి చెప్పినట్టే జరుగుతుంది. రత్నపాలుడు తన భార్యతో విషయాన్నంతా చెప్పి, పుట్టిన వెంటనే పిల్లలిద్దరూ తారుమారు అయి ఉంటారు కాబట్టి ఇతడు మన కొడుకు కాదు. కొన్ని రోజులకు మన పిల్లవాడు మన దగ్గరికి వస్తాడు. నువ్వు ఈ పిల్లవాడిపై మమకారాన్ని పెంచుకుంటే మళ్లీ దాసి వద్దకు ఈ పిల్లవాణ్ణి పంపాలంటే నీకు కష్టం కలగవచ్చు. ఇలా జరగడం మన దురదృష్టం. జరిగిన దానిని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా దాచుకుందాం అని చెబుతాడు. ఇది విన్న రత్నపాలుడి భార్య దుఃఖంతో రోదిస్తుంది. ఆ పిల్లవాడు తమ పిల్లవాడు కాదని అతడిని దాసీల చేతికి ఇచ్చేస్తుంది. అతడు సేవకులలో ఒక సేవకుడిలాగా అందరికీ చాకరీ చేస్తూ పెరిగి పెద్దవాడవుతాడు. రత్నపాలుడి మిత్రులు కొందరు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతారు. దానికి రత్నపాలుడు చాలా కాలం తరువాత పుట్టిన పిల్లవాడు కాబట్టి మమకారం పెట్టుకోకుండా పెంచమని హేమచంద్ర మహర్షి ఆజ్ఞ అని చెబుతాడు. ఇలా పది సంవత్సరాలు గడుస్తుంది. అటుపై ఒకరోజు గోపాలస్వామి అనే ఒక పెద్ద యోగి ఆ ఊరికి వచ్చినట్టు రత్నపాలుడికి తెలుస్తుంది. వెంటనే రత్నపాలుడు ఆ యోగిని కలవడానికి బయలుదేరుతాడు. అతడు వెళ్లే సమయానికి గోపాలస్వామి ఒక మహిళతో, నువ్వు తల్లిని పిల్లవాణ్ణి వేరు చేశావు, అందుకే నీకు ఇలాంటి కష్టాలు. మళ్ళీ ఆ తల్లిని పిల్లవాణ్ణి ఒకటి చేశావంటే నీ కష్టాలన్నీ తీరుతాయి అని చెబుతాడు. ఇది విన్న రత్నపాలుడు కోపంతో, ఓయ్ స్వామి, నువ్వు హేమచంద్ర మహర్షి ఆశ్రమంలో సేవకుడిగా పనిచేసిన గోపాలుడవు కదూ అని అడుగుతాడు. అవును అంటాడు గోపాలయోగి. అప్పుడు రత్నపాలుడు అక్కడ చేరిన జనం ముందు తన కథనంతా చెప్పి, ఇంత చిన్న కారణానికే శాపం ఇచ్చి బిడ్డను తల్లిని వేరు చేసిన మీకు ఎలాంటి కష్టం రావాలో చెబుతారా అని అడుగుతాడు. దానికి గోపాలయోగి నవ్వి, నేను ఎవరినూ వేరు చెయ్యలేదే, ఇంతకాలం మీ ఇంట్లో పెరుగుతున్నవాడు నీ సొంత కొడుకే అని అంటాడు. రత్నపాలుడు అత్యంత సంతోషంతో గోపాలయోగి పాదాలకు నమస్కరించి వెంటనే ఇంటికి చేరుకుంటాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, రత్నపాలుడి కొడుకు అతడి కొడుకే అని గోపాలయోగి ఎందుకు అబద్ధం చెప్పాడు? తాను దుడుకుతనంతో శాపం ఇచ్చానని అతడు పశ్చాత్తాపపడ్డాడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు.
దానికి విక్రమార్కుడు, హేమచంద్ర మహర్షి మహాత్ముడంతటి దగ్గర ఉన్న గోపాలుడు అబద్ధం చెబుతాడు అని చెప్పడం తప్పు. రత్నపాలుడి విచిత్ర అనుభవానికి అతడి కల్మషమే కారణం. అతడు మహర్షి చెప్పిన దాంట్లో గూఢార్థాన్ని గ్రహించలేకపోయాడు. దానికి అతడి అహంకారం అడ్డు వచ్చింది. మంచివాళ్లకు ఎటువంటి శాపము తగలదు అని మహర్షి చెప్పి ఉన్నాడు. అయినా పిల్లలు తారుమారు అయ్యారు అని భ్రమలో పుట్టినవాడు తన పిల్లవాడు కాదనుకుని తన వద్ద పనిచేసే దాసీలకు అప్పగించాడు. ఇది అతడిలోని చెడ్డతనానికి నిదర్శనం. దాసి కనిపించకుండా పోవటం, గోపాలయోగి ఒక మహిళను తల్లి పిల్లవాణ్ణి వేరు చేశావని కోపగించుకోవడం, ఇదంతా కాకతాళీయంగా జరిగినదే. పుట్టినప్పట్నుంచి రత్నపాలుడి ఇంటిలో ఆ దాసీల వద్ద పెరిగిన పిల్లవాడు హేమచంద్ర మహర్షి ఇచ్చిన ఔషధ మహిమతో పుట్టినవాడు అనే దాంట్లో ఎటువంటి సందేహమూ లేదు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.